RK news కి స్వాగతం. స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న పోరాట స్ఫూర్తిని భావితరాలకు చాటి చెప్పాలని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి అన్నారు. గురువారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని తెలంగాణ చౌరస్తా వద్ద స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న రెండు వందల పదిహేడవ జయంతి సందర్భంగా చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ స్వాతంత్ర్యం కోసం ప్రాణాలర్పించిన స్వాతంత్ర సమరయోధులను గత ప్రభుత్వం మరిచిపోయిందని చెప్పారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం తొలిసారిగా నేడు స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా ఘనంగా నిర్వహించడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. స్వాతంత్ర పోరాటంలో వడ్డే ఓబన్న పోరాటం వీరోచితమని చెప్పారు. నాటి స్వాతంత్ర సమరయోధుడు ఉయ్యాలవాడ నరసింహారెడ్డితో కలిసి నాడు బ్రిటిష్ వారిపై జరిపిన స్వాతంత్ర పోరాట పటిమ స్ఫూర్తిదాయకంగా నిలుస్తుందని చెప్పారు. అలాంటి మహనీయుని చరిత్ర నేటి యువతకు ఆదర్శప్రాయమని చెప్పారు. అంతేకాదు, వచ్చే జయంతిలోపు మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో వడ్డే ఓబన్న విగ్రహం ఏర్పాటుకు తాను కృషి చేస్తానని చెప్పారు. ఒడ్డెర పిల్లలకు చదువులు చదివించి ఉన్నత స్థాయికి ఎదిగేందుకు కృషి చేస్తానని చెప్పారు. పాఠ్యాంశాలలో ఓబన్న చరిత్ర ఉండే విధంగా నా ప్రయత్నం చేస్తానని ఆయన హామీ ఇచ్చారు. అన్ని రకాల సంక్షేమ పథకాలను అందరికీ అందించేందుకు కృతనిశ్చయంతో ప్రభుత్వం ఉందని తెలిపారు అన్నారు.
వడ్డెర సంఘం తరఫున వాళ్ళ ఆకాంక్షల మేరకు ఈరోజు స్వాతంత్ర సమరయోధుడు వడ్డే ఓబన్న గారి జన్మదినం జయంతి టూ హండ్రెడ్ అండ్ సెవెంటీ. వడ్డె సోదరుల మాట విని కాంగ్రెస్ ప్రభుత్వం అధికారికంగా జరిపియాలని చెప్పి ప్రకటించడం చాలా హర్షణీయం. బడుగు బలహీన వర్గాలు వాళ్ళ ఆకాంక్షలు, వాళ్ళ ఆలోచనలు అర్థం చేసుకొని అందుకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకునే ప్రజాప్రభుత్వమే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే అడిగినదే తడవుగా ఎన్నో సంవత్సరాల ఆకాంక్ష ఓబన్న గారి జన్మదినాన్ని అధికారికంగా జరుపుకోవాలా. కొన్ని లక్షల మంది వడ్డర్లు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో, ఇటు తెలంగాణలో భవన నిర్మాణానికి పునాదులుగా ఎండకు వానకు చలించక సమాజాన్ని నడిపిస్తున్నారు. ఆ చక్రం గిర్రున తిరగడానికి, ఆర్థిక వ్యవస్థ తిరగడానికి హౌసింగ్ సెక్టర్ అనేది చాలా ప్రధానం. దానికి ఈరోజు వెన్నెముకగా మన వడ్డెర సమాజం ఉన్నది. వాళ్ళ కృషికి, వాళ్ళ గుర్తింపుకు, వాళ్ళ టాలెంట్కు గుర్తించే విధంగా ఈరోజు మన ప్రభుత్వం ఈ కార్యక్రమం చేస్తా ఉంది. అయితే మేడం గారు చెప్పినట్టుగా సమయం తక్కువ ఉండే, అయినా కూడా నేను చెప్పినాను, మన క్యాంప్ ఆఫీస్ అది అందరి క్యాంప్ ఆఫీసు, అక్కడ మీరు ఘనంగా ఏర్పాటు చేసుకోండి, ఏర్పాట్లు నేను చేస్తామని చెప్పినాం. మరి రూల్స్ ఎట్లా ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా మేడం ఏం ఇబ్బంది లేదు. అది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ అంటే యెన్నం శ్రీనివాసరెడ్డి క్యాంప్ ఆఫీస్ కాదు. రోడ్డు మీద కాన్స్టిట్యున్సీ అయితే ఏమి కాదు, జిల్లా హెడ్ క్వార్టర్స్ ఇది పెట్టుకోవచ్చు. అది ఆ మైండ్లో పెట్టుకోకండి అవన్నీ. అది యెన్నం శ్రీనివాసరెడ్డి కోసం కట్టలే, ఎమ్మెల్యే గారి కోసం, టౌన్ హెడ్ క్వార్టర్ ఎమ్మెల్యే కోసం కట్టిండు. కలెక్టర్ ఆఫీస్లో మనం కార్యక్రమాలు చేయమా? అది కలెక్టర్ గారి కార్యక్రమం కాదు కదా. కాబట్టి మైండ్లో అటువంటి పెట్టుకోకండి. అది ప్రజలందరి ఆఫీసు కాబట్టి కార్యక్రమాలు ఖచ్చితంగా చేసుకోవచ్చు. నాకు ఉండే వీరి జన్మదినాన్ని ఘనంగా చేసుకుందాం, ఎందుకంటే మొట్టమొదటిగా నేను అటెండ్ అవుతున్న జన్మదినం ఎమ్మెల్యే అయినాక బ్రహ్మాండంగా చేసుకుందామన్న ఆలోచన ఉండే. సరే, ఈరోజు ఇంకొకటి కూడా నా అంతటా నేనే వారికి మాట ఇస్తా ఉన్నా, ఖచ్చితంగా ఇటువంటి స్ఫూర్తి ప్రదాతలు, ఓబన్న లాంటి స్ఫూర్తి ప్రదాతలు, సమాజం కోసం ప్రాణాలను సైతం లెక్క చేయని మనస్తత్వం ఇది ప్రజలకు తెలియాలి, ముఖ్యంగా పిల్లలకు, భవిష్యత్ తరాలకు తెలియాలి. స్వార్థంతో నిండిపోయిన ఈ ప్రపంచం, నేను నేను భూములు నావి అనే ఈ ప్రపంచంలో దేశం కోసం, ప్రజల కోసం ప్రాణాలు కూడా అర్పించడానికి సిద్ధంగా ఉన్న ఇటువంటి మహనీయుల చరిత్ర మనందరికీ తెలియాలి. కాబట్టి మహబూబ్ నగర్ ప్రజలకు కూడా తెలియాలి. అందుకే వీరి బ్రహ్మాండమైన విగ్రహాన్ని మన గ్రీన్ జోన్ లో అందరి మహామహుల తరఫున ఖచ్చితంగా ఏర్పాటు చేయాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. స్వాతంత్ర పోరాటంలో మనం కొంతమంది పేర్లను ఎప్పుడు కూడా వింటాం, కానీ అజ్ఞాతంగా కొన్ని లక్షల మంది తమ ప్రాణాలకు తెగించి ఆ పోరాట స్ఫూర్తిని నిలుపుకున్నారు. వాళ్ళ చరిత్ర కావాలి మనకు ప్రజల ముందు. చరిత్ర మనమే రాసుకుంటాం కాబట్టి భవిష్యత్తులో ఓబన్న చరిత్ర కలకాలం మన భావి తరాల మనస్సులో, మస్తిష్కంలో కలకాలం ఉండాలంటే వారి స్మృతి చిహ్నం ఇక్కడ ఉండాలి. వారి విగ్రహాన్ని మనం ఏర్పాటు చేసుకోవాలి. వడ్డె సోదరులందరూ కూడా వారి జయంతి వర్ధంతి సందర్భంగా అక్కడ కలుసుకోవాలి, మంచి చెడ్డలు మాట్లాడుకోవాలి. వారికి ఉన్న ఇబ్బందులను ప్రభుత్వం ద్వారా, మా ద్వారా ఎట్లా తొలగించుకోవాలని ఒక ఆలోచన చేసుకోవాలి. వారి త్యాగ నిరతిని, సేవా స్ఫూర్తిని వాటిని కూడా మనందరం తునిపుచ్చుకోవాలి. కాబట్టి ఖచ్చితంగా ఆ విగ్రహాన్ని మనం వచ్చే జయంతి లోపల మీరందరూ కూడా ఐకమత్యంతో, దీంట్లో పార్టీలకు తావు లేదు, అందరు వడ్డ సోదరులు కలుసుకొని కూర్చొని మాట్లాడుకొని ప్రతి గ్రామంలో కూడా వాళ్ళకి విషయం చెప్పి వాళ్ళందరినీ కూడా దీంట్లో ఐకమత్యంగా నా వంతు నేను సహాయం చేస్తా, ఇబ్బంది కాదు. కానీ ప్రతి వడ్డీ సోదరుని దగ్గర ఒక్క రూపాయలు, ఐదు రూపాయలు, పది రూపాయలు మీరు తీసుకోండి. ఎందుకంటే మనది అనే భావన రావాలి. మొత్తం ఈ మహబూబ్ నగర్లో కానీ మన నియోజకవర్గంలో చుట్టుపట్ల ఎక్కడైతే మన వాళ్ళు ఉంటారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇట్లా విగ్రహం పెడుతున్నాం అయ్యా, మీరు ఐదు రూపాయలు ఇవ్వండి, ఎక్కువ ఇవ్వకండి, లేదా పది రూపాయలు ఇవ్వండి అని తీసుకోండి. వాళ్ళకు కూడా మేము కూడా దీంట్లో ఒక ఇటుకలు పెట్టినాము, పునాది వేసినాం అనే భావన రావాలి. మీరందరూ ఐకమత్యంతో ఉండి మీ హక్కుల కోసం పోరాటం చేయాలి, మమ్మల్ని అడగాలి. ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు మీ వడ్డెర కుటుంబంలో ప్రతి గడపకు కూడా దక్కాలి, అదే మా ఆశయం. కాబట్టి నేను సంపూర్ణంగా మీకు సహకారం అందిస్తాం. ఇక మా మిత్రులు ఉన్నారు, మా అల్లిపూర్ వెంకట్రాములు గారు, పాపం నిజం కోసం నిర్భయంగా ముందుకొచ్చి పోరాటం చేసి, అంటే మీరు దేనికి భయపడరు, భయపడాల్సిన అవసరం లేదు. మీ పోరాట స్ఫూర్తి ఈరోజు సమాజానికి రావాలి. ఎంత భయపెట్టించినా భయపడలే ఆయన. నా సంగతి చూస్తే నేను ఒడ్డరోని సార్ కాయకష్టం చేసుకుంటూని నన్నెవరు బెదిరిస్తాడని చెప్పి తొడగొట్టి నిలిచింది. అటువంటి స్ఫూర్తి మీ అందరిది. కాబట్టి మీరందరూ కూడా మీరు కాయకష్టం చేసుకుంటారు, కానీ మీ పిల్లలు ఇది చేయొద్దు, వాళ్ళు మంచిగా చదువుకోవాలి, బ్రహ్మాండంగా వాళ్ళు చదువుకొని పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయాలని చెప్పి మా ప్రభుత్వం కానీ మేము కానీ ఆకాంక్షిస్తా ఉన్నాం. ఎక్కడైనా ప్రభుత్వం ఫ్రీ కోచింగ్ ఇస్తుంది పరీక్షలకు అంటే కూర్చోబెట్టండి, వొకేషనల్ కోర్సులు ఇప్పియండి. మనకి ఇక్కడ వొకేషనల్ జూనియర్ కాలేజ్ ఉంది, దాన్ని మనం అద్భుతంగా డెవలప్ చేసుకోదలుచుకున్నాం. మామూలు చదువుల కంటే కూడా వొకేషన్ కోర్సులు మనం చేసుకుంటే ఖచ్చితంగా ఉద్యోగాలు వస్తాయి. ఇక్కడనే కాదు, గల్ఫ్లో కూడా, బయట ప్రదేశాల్లో కూడా మన పిల్లలు ఉద్యోగాలు చేసుకొని సుఖంగా బతికే అవకాశం వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా భవిష్యత్ తరాలను మనం మంచి మార్గంలో ప్రయాణం చేయించాలి. దానికి మీ ఎమ్మెల్యేగా నేను సంపూర్ణ సహాయ సహకారాలు అందిస్తా. ప్రభుత్వంతో ఏ సహకారం మీకు కావాలన్నా కూడా మనసు పెట్టి, ఏదో మాటలతో చెప్పట్లే నేను, మీ అందరూ మీరు చేసే కాయకష్టం నేను చిన్నప్పటి నుంచి చూస్తా ఉన్నా. మళ్ళీ భవిష్యత్ తరాలు మీలాగా కష్టపడకూడదు, వాళ్ళు మంచి చదువులు చదువుకోవాలని మనసులో ఉంది. కాబట్టి మీకోసం ఎంత దూరమైనా రావడానికి సిద్ధంగా ఉంటా. మీ బతుకులు మారడానికి, సమాజంలో ఒక మెట్టు పైన మీరు పోవడానికి, మీ పిల్లలు సుఖంగా ఉండడానికి నా వంతు సహాయ సహకారాలను చేస్తా అని మనవి చేస్తూ, మీ కార్యాచరణను మీరు అందరూ వచ్చి కూర్చొని, పార్టీలకు సంబంధం లేదు, ఎవరైనా కావచ్చు కాక అందరూ కూర్చొని కార్యాచరణ వచ్చి కూర్చొని మాట్లాడుకుంటే నా వంతు సహాయ సహకారాలు నేను అందిస్తా. ఎవరికి చెప్పాలన్నా వాళ్ళకు చెప్తా. అద్భుతమైన విగ్రహాన్ని మనము అక్కడ మన గ్రీన్ జోన్ దగ్గర ఆవిష్కరణ చేసుకుంటే, ఇంకొకటి కూడా నేను చెప్తా. మనం ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారు పాఠ్య పుస్తకాల్లో చరిత్రలో చదువుకున్నాం, కానీ ఓబన్న గారి గురించి అంతగా చదువుకోలే. కాబట్టి నేను ఖచ్చితంగా విద్యాశాఖతో మాట్లాడతా, పాఠ్య పుస్తకాలలో ఓబన్న గారి చరిత్ర ఉండేటట్టుగా కూడా నేను కృషి చేస్తానని చెప్పి చెప్తాను.
ఇవేదో మిమ్మల్ని సపోర్ట్లు కొట్టించుకోవడానికి అనట్లే. ఆ స్వాతంత్ర స్ఫూర్తి, సేవా నిరతి, దేశం కోసం మనం నిలబడాలి, అవసరమైతే ప్రాణత్యాగం చేయడానికి కూడా వెనుకాడొద్దు అనే ఆ స్ఫూర్తిని భావితరాల్లో రగిలించాలి. అందుకు ఓబన్న జీవితమే మనకు స్ఫూర్తిదాయకం కావాలి. ఈ ఓబన్న జీవితం ఖచ్చితంగా ప్రజల్లో కూడా ఉండాలి అని చెప్పి ఒక ఆలోచనతోటి నా ప్రయత్నాన్ని నేను చేస్తా. మీరు కూడా మీరు విద్యాశాఖకు, ఈ ఎస్సీఆర్టీకి కూడా వినతి పత్రాలు ఇవ్వండి, మాట్లాడండి, నేను కూడా మాట్లాడతా. మన ప్రయత్నం మనం చేద్దామని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, నిజంగా నేను వచ్చిన వచ్చినందుకు కూడా సంతోషపడతా ఉన్నాను. భవిష్యత్తులో మీకు రావాల్సిన అన్ని సంక్షేమ కార్యక్రమాలు మీకు అందేటట్టుగా మేము మా ప్రభుత్వం తరఫున ఎమ్మెల్యేగా
మొట్టమొదటి స్వాతంత్ర సమరయోధులు వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మొట్టమొదటిసారిగా వారి త్యాగాలను, వారి సేవలను గుర్తించి అధికారికంగా వారి జన్మదినాన్ని జరుపుకోవాలని చెప్పి ఆదేశించడం జరిగింది. ఆ ఆదేశాలకు అనుగుణంగా మొట్టమొదటిసారిగా ఇక్కడ తెలంగాణ చౌరస్తాలో మా వడ్డే సోదరులందరితోటి కలిసి వడ్డే ఓబన్న జన్మదినాన్ని ఈరోజు ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా ఘనంగా ఆడిటోరియంలో ఇంకెక్కడైనా జరుపుకునే కార్యక్రమం చేస్తాం. సమయాభావం, సమయం లేకపోవడంతో నిన్ననే ఆర్డర్స్ రావడం, ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవడం జరిగింది. భవిష్యత్తులో వచ్చే జన్మదినానికి ఖచ్చితంగా బ్రహ్మాండంగా ఆడిటోరియంలో ఇంకా ముఖ్య నాయకులను పిలుచుకొని ఘనంగా ఈ జన్మదినాన్ని జరుపుకోవాలని చెప్పి నిర్ణయించుకున్నాం. అలాగే ఓబన్న గారి విగ్రహాన్ని ఖచ్చితంగా మహబూబ్ నగర్లో ఆ గ్రీన్ జోన్లో ఏదైతే మహనీయుల విగ్రహాలు ఉన్నాయో ఆ పక్కన విగ్రహం పెట్టాలని చెప్పి కూడా మేము నిర్ణయించుకున్నాం. దీన్ని కలెక్టర్ గారికి ఇచ్చి వారి అనుమతి కూడా తీసుకొని ఆ విగ్రహాలను పెట్టుకుంటాం. ఓబన్న గారి జీవితం భావితరాలకు అందించాలి. ఓబన్న గారి ప్రాణత్యాగం, వారి స్ఫూర్తి ఖచ్చితంగా భవిష్యత్తులో మన పిల్లలు కూడా దాంతో స్ఫూర్తి పొందాలి అని చెప్పి మేమందరం కూడా కోరుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా మా వడ్డె సోదరులకు ప్రభుత్వం నుంచి ఏదైతే సంక్షేమ పథకాలు అందాలనో వాటన్నింటినీ కూడా అందజేయడానికి మా ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా సరే అధికారుల పరంగా కానీ ఇంకే విధంగా కానీ వస్తే వాటిని చట్టానికి లోబడి సమస్యలను పరిష్కరించే విధంగా నేను కూడా వారికి అండగా ఉంటానని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. అలాగే ఇంత సమయం తక్కువ ఉన్నా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన బీసీ వెల్ఫేర్ ఆఫీసర్లకు, జిల్లా బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ గారికి వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా. మా సోదరులందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నా, పార్టీలకు అతీతంగా మీరందరూ కూడా ఐక్యంగా ఉండండి. మీ సమస్యల కోసం ప్రభుత్వం దగ్గర కానీ అధికారుల దగ్గర కానీ ప్రెషర్ పెంచండి. ఖచ్చితంగా ఎక్కడ వీలుంటే అక్కడ మీకు సహాయం చేయడానికి నేను ముందుంటా అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాను. జై వడ్డెర.
ఎన్నోసార్లు ఎన్నో గవర్నమెంట్కు అధికారికంగా వడ్డే ఓబన్న జయంతి జరపాలని ఎన్నో రిప్రజెంటేషన్ ఇచ్చినాము. ఈరోజు కూడా గత దాఖలు కూడా ఈ రోజు వరకు కూడా ఎవరు కూడా పట్టించుకున్న నాదులు లేరు. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈరోజు వడ్డే ఓబన్న జయంతి గవర్నమెంట్ పరంగా అఫీషియల్గా నిర్ణయించుకున్నందుకు వారందరూ కూడా ధన్యవాదాలు.
వడ్డే ఓబన్న జయంతి సందర్భంగా ఈరోజు ప్రభుత్వము ఈ వడ్డే ఓబన్న స్వతంత్ర సమరయోధుడు అతన్ని గుర్తించి ప్రభుత్వ లాంఛనంగా చేసినందుకు ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా ఈ వడ్డే ఓబన్న అనేది సిపాయిల తిరుగుబాటు కంటే ముందే స్వతంత్ర పోరాటం చేసి ఎంతోమంది బ్రిటిష్ వారిని వారి యొక్క శక్తి సామర్థ్యాల మేరకు పోరాటం చేసి తరిమివేసినటువంటి వారిలో కూడా ముఖ్యమైన పాత్ర పోషించినటువంటి వడ్డే ఓబన్న గారు ఈరోజు గుర్తించినందుకు ప్రత్యేకంగా మా వడ్డేల తరపున ప్రభుత్వానికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇన్ని రోజుల నుంచి ఈ వడ్డే ఓబన్న కార్యక్రమాలు కేవలం మేము తాత్కాలికంగా మాత్రమే చేసేది. ఈ ప్రభుత్వం గుర్తించినందుకు, అదేవిధంగా గుర్తించి మన మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యే గారు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు విగ్రహాన్ని కూడా నిర్మిస్తా అని చెప్పేసి నెక్స్ట్ జయంతి వరకు విగ్రహాన్ని నిర్మించి ప్రత్యేకమైనటువంటి ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేస్తున్నందుకు అతనికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ వడ్డేర్లందరినీ ఐకమత్యం చేయడానికి ఇది ఒక ముఖ్యమైన పండుగగా మేము భావిస్తూ ఇంకా ఈ పండుగని పెద్ద ఎత్తున జరుపుకోవాలని మా కుల జా మా కులాలు మా కులవృత్తులందరూ కూడా ఈ వడ్డేరు కుల వృత్తులందరూ కూడా ప్రత్యేకమైనటువంటి సదుపాయాన్ని ప్రభుత్వం ద్వారా కల్పించుకోవాలని చెప్పేసి ఆశిస్తూ అవకాశం ఇచ్చినటువంటి ఈ మా కుల సంఘానికి అదేవిధంగా ప్రభుత్వానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మరి మా కులదైవమైన వడ్డెర ఓబన్న గారి జయంతి సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసినందుకు ప్రభుత్వానికి అలాగే ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే గారు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మేమందరం కూడా మరి మాకందరికీ గుర్తించి మా గ్రా మా కులస్తులన్నీ మాకందరికీ ప్రత్యేకంగా నిధులు కానీ రాజ్యాంగంలో కానీ మాకు కూడా అవకాశం కల్పించాలనేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ, అలాగే వాళ్ళందరూ కూడా మా మా అందరినీ చట్టసభల్లో మాకు అవకాశం కల్పించాలనేసి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నాం. జై వడ్డెర.